ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల కుంటలు, చెరువులు నిండి అలుగు పారుతున్నాయి. ఈ నేపథ్యంలో శుక్రవారం మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని పాలకొండ పెద్ద చెరువు పూర్తిగా నిండి అలుగు పారిన కారణంగా చుట్టుపక్కల నివాస గృహాలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా నీటిపారుదల శాఖ అధికారులు శుక్రవారం పాలకొండ పెద్ద చెరువును పరిశీలించారు. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం పాలకొండ చెరువు తొందరగా నిండటం పట్ల చుట్టుపక్కల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చెరువు పూర్తిగా నిండటంతో ఇటు సాగునీరే కాకుండా భూగర్భ జలాలు పూర్తిగా పెరిగిపోతాయని చెబుతున్నారు. పాలకొండ పెద్ద చెరువును పరిశీలించిన వారిలో నీటిపారుదల శాఖ డిఈ మనోహర్, ఏఈ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
లేదు లేదు లేదు.